శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ 24, 2025 బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం, తదియ నక్షత్రం చిత్త, సాయంత్రం 4:18 వరకు. వర్జం రాత్రి 10:34 నుండి 12:21 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:30 వరకు. మరలా సాయంత్రం 6:45 నుండి 7:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. రాజరాజేశ్వరీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని పఠించండి. సిద్ధగంధం, సుమంగళి పసుపు, ఆరవళి కుంకుమతో అమ్మవారికి అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. వృషభ రాశి. గృహం కొనుగోలు యత్నాలు ఆచరణలో పెడతారు. ఉద్యోగులకు స్థానమార్పులు ఉంటాయి. మిథున రాశి. నూతన వ్యక్తులు పరిచయమై మాట సహాయం అందిస్తారు. శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి. పోటీ పరీక్షలలో మీరు ఊహించిన ఫలితాలు పొందలేరు. స్పెక్యులేషన్ లాభిస్తుంది. సింహరాశి. సభలు సమావేశాలలో పాల్గొంటారు. సంతాన పురోగతి బాగుంటుంది. కన్యారాశి. నిర్మోహమాటంగా వ్యవహరించి కొన్ని కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ప్రయాణాలు. తులారాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ధనస్సు రాశి. కొన్ని ఆర్థిక కారణాల వల్ల గృహ నిర్మాణ కార్యక్రమాలకు ఆటంకం కలుగుతుంది. మకర రాశి. తల్లిదండ్రుల విషయంలో ప్రత్యేక శ్రద్ధను వహిస్తారు. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు. కుంభరాశి. పరిస్థితులకు అనుగుణంగా మీ అభిరుచులను మార్చుకోగలుగుతారు. వాహన సౌఖ్యం. మీనరాశి. అవసరమైన సమాచారం కొరకు ధనము, పాత పరిచయాలను ఉపయోగిస్తారు. నమస్కారం.